శ్రీ కనక మహాలక్ష్మి మా కలుషములెల్ల బాపి మము సత్కరుణం చేకొని బ్రోవగ నీకు అనేక నమస్కృతుల్ జేతు మెల్లప్పుడు మదిన్. శ్రీకంఠు ప్రాణేశ్వరి కనక మహాలక్ష్మి కైలాసవాసి సనందాది మౌనీంద్ర సంసేవిత నీదు నామంబులన్ నీదు రూపంబులన్ నీ ప్రభావంబు వర్ణింపగా వేయి కండ్లున్న దేవేంద్రుడే నేరకున్నంత నీ కీర్తి శ్లాఘింపనేనెంత వాడన్. కృపాదృష్టి వీక్షించి నాన్గవు మా చంద్రబింబానని పావని భక్త చింతామణి దుష్ట సంహారిణి లోకరక్షామణి ముక్తికాంతామణి వేద సంచారిణి సాధు సంజీవిని శాంకరీ శ్యామలా శాశ్వతైశ్వర్య సంపత్కరీ రాజరాజేశ్వరీ ఈశ్వరీ. నాదు గష్టంబులన్ బాపు మా సౌఖ్యముల్ గూర్చు మా కంచి కామాక్షి కాశీ విశాలాక్షి మీనాక్షి పాలాక్షి బీజాక్షరీ గౌరీ శ్రీశైలమల్లేశ్వరి శాంభవి కాళికాదేవి రుద్రాణి ముల్లోకముల్నెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప సన్మార్గులన్ బెంప శక్తి స్వరూపంబుతోడన్ త్రిశూలాంకుశ ఖడ్గ శాస్త్రాస్త్రముల్ పెక్కు హస్తంబులందాల్చి కంఠీరవం బెక్కి వేవేగ రాత్రించరుల్ నందరింద్రుంచినావే భవానీ. జయాంతి ప్రమాదంబులన్ బాపి కాపాడినావమ్మ హైమవతి అన్నపూర్ణాంబ బాలాంబ కాత్యాయని కనకదుర్గాంబ కన్యాకుమారి మృఢాణి జగన్మాత సర్వేశ్వరి పార్వతీ కనక మహాలక్ష్మి శ్రీమంచు వైశాఖపట్నంబునన్ బుర్జుపేటందు నీ పాదపీఠంబునన్ నిల్చి ఇష్టార్థముల్నిచ్చి వేలాది వేల్మ్రొక్కులందుకొనుచున్నావు.
నిత్యంబు టెంకాయ నీటందు స్నానంబు గావించుచున్నావు. జీవంబులన్ గోరకన్ పసుపు కుంకంబు ధూపంబు దీపంబు ప్రీతంచు చేకొందు వెల్లప్పుడు. నీదు సాన్నిధ్యమున్ లక్ష్మీవారంబులన్ సంతసంబొప్ప భక్తాళి నీ కీర్తనల్ గానమున్ చేతురే. నీదు మహాత్యముందెల్ప శక్తంబే ముమ్మూర్తులే గానలేరమ్మ నీ శక్తి సామర్థ్యముల్. శైలపుత్రి పవిత్ర చారిత్ర గాయత్రి సావిత్రి నా జ్యోతలనందుకోవమ్మా. అమ్మా కల్పద్రుమా పద్మపాణి అపర్ణ సదా నిన్నే ధ్యానించుచున్నాను, నీ పాద పద్మంబులే నమ్మియున్నాను. నీ దాసదాసానుదాసుండ నే బల్కుచున్నట్టి నా వాకులాలించి లోపంబులన్నెంచకన్. పుత్రవాత్సల్యముంజూపి చేదోడు వాదోడుగా కంటికిన్ రెప్పవై కాచి ఆరోగ్యమిప్పించి ఆనందమున్గూర్చి నా ఆపదల్దీర్చి నా కోర్కెలీడీర్చుమోయమ్మా. శార్వాణి ఈ దండకం వెప్పుడున్ బల్క భక్తావళికి భక్తి నిన్గొల్పి కీర్తించున వారికిన్ ఆయురారోగ్యముల్ భోగభాగ్యంబులం చేకూర్చి రక్షించు తల్లి. భవత్ప్రేమ జల్లీయుమా కల్పవల్లి నమస్తే నమస్తే నమః. శ్రీ కనక మహాలక్ష్మి మా కలుషములెల్ల బాపి మము సత్కరుణం చేకొని బ్రోవగ నీకు అనేక నమస్కృతుల్ జేతు మెల్లప్పుడు మదిన్. శ్రీకంఠు ప్రాణేశ్వరి కనక మహాలక్ష్మి కైలాసవాసి సనందాది మౌనీంద్ర సంసేవిత. నీదు నామంబులన్ నీదు రూపంబులన్ నీ ప్రభావంబు వర్ణింపగా వేయి కండ్లున్న దేవేంద్రుడే నేరకున్నంత నీ కీర్తి శ్లాఘింపనేనెంత వాడన్. కృపాదృష్టి వీక్షించి నాన్గవు మా చంద్రబింబానని పావని భక్త చింతామణి దుష్ట సంహారిణి లోకరక్షామణి ముక్తికాంతామణి వేద సంచారిణి సాధు సంజీవిని శాంకరీ శ్యామలా శాశ్వతైశ్వర్య సంపత్కరీ రాజరాజేశ్వరీ ఈశ్వరీ. నాదు గష్టంబులన్ బాపు మా సౌఖ్యముల్ గూర్చు మా కంచి కామాక్షి కాశీ విశాలాక్షి మీనాక్షి పాలాక్షి బీజాక్షరీ గౌరీ శ్రీశైలమల్లేశ్వరి శాంభవి కాళికాదేవి రుద్రాణి ముల్లోకముల్ నెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప సన్మార్గులన్ బెంప శక్తి స్వరూపంబుతోడన్ త్రిశూలాంకుశ ఖడ్గ శాస్త్రాస్త్రముల్ పెక్కు హస్తంబులందాల్చి కంఠీరవం బెక్కి వేవేగ రాత్రించరుల్ నందరింద్రుంచినావే భవానీ. జయాంతి ప్రమాదంబులన్ బాపి కాపాడినావమ్మ హైమవతి అన్నపూర్ణాంబ బాలాంబ కాత్యాయని కనకదుర్గాంబ కన్యాకుమారి మృఢాణి జగన్మాత సర్వేశ్వరి పార్వతీ కనక మహాలక్ష్మి శ్రీమంచు వైశాఖపట్నంబునన్ బుర్జుపేటందు నీ పాదపీఠంబునన్ నిల్చి ఇష్టార్థముల్నిచ్చి వేలాది వేల్మ్రొక్కులందుకొనుచున్నావు. నిత్యంబు టెంకాయ నీటందు స్నానంబు గావించుచున్నావు. జీవంబులన్ గోరకన్ పసుపు కుంకంబు ధూపంబు దీపంబు ప్రీతంచు చేకొందు వెల్లప్పుడు నీదు సాన్నిధ్యమున్ లక్ష్మీవారంబులన్ సంతసంబొప్ప భక్తాళి నీ కీర్తనల్ గానమున్ చేతురే. నీదు మహాత్యముందెల్ప శక్తంబే ముమ్మూర్తులేగానలేరమ్మ నీ శక్తి సామర్థ్యముల్. శైలపుత్రి పవిత్ర చారిత్ర గాయత్రి సావిత్రి నా జ్యోతలనందుకోవమ్మా అమ్మా కల్పద్రుమా పద్మపాణి అపర్ణ సదా నిన్నే ధ్యానించుచున్నాను నీ పాద పద్మంబులే నమ్మియున్నాను. నీ దాసదాసానుదాసుండ నే బల్కుచున్నట్టి నా వాకులాలించి లోపంబులన్నెంచకన్ పుత్రవాత్సల్యముంజూపి చేదోడు వాదోడుగా కంటికిన్ రెప్పవై కాచి ఆరోగ్యమిప్పించి ఆనందమున్గూర్చి నా ఆపదల్దీర్చి నా కోర్కెలీడీర్చుమోయమ్మా.
శార్వాణి ఈ దండకం వెప్పుడున్ బల్క భక్తావళికి భక్తి నిన్గొల్పి కీర్తించున వారికిన్ ఆయురారోగ్యముల్ భోగభాగ్యంబులం చేకూర్చి రక్షించు తల్లి. భవత్ప్రేమ జల్లీయుమా కల్పవల్లి నమస్తే నమస్తే నమః. శ్రీ కనక మహాలక్ష్మి మా కలుషములెల్ల బాపి మము సత్కరుణం చేకొని బ్రోవగ నీకు అనేక నమస్కృతుల్ జేతు మెల్లప్పుడు మదిన్. శ్రీకంఠు ప్రాణేశ్వరి కనక మహాలక్ష్మి కైలాసవాసి సనందాది మౌనీంద్ర సంసేవిత నీదు నామంబులన్ నీదు రూపంబులన్ నీ ప్రభావంబు వర్ణింపగా వేయి కండ్లున్న దేవేంద్రుడే నేరకున్నంత నీ కీర్తి శ్లాఘింపనేనెంత వాడన్. కృపాదృష్టి వీక్షించి నాన్గవు మా చంద్రబింబానని పావని భక్త చింతామణి దుష్ట సంహారిణి లోకరక్షామణి ముక్తికాంతామణి వేద సంచారిణి సాధు సంజీవిని శాంకరీ శ్యామలా శాశ్వతైశ్వర్య సంపత్కరీ రాజరాజేశ్వరీ ఈశ్వరీ. నాదు గష్టంబులన్ బాపు మా సౌఖ్యముల్ గూర్చు మా కంచి కామాక్షి కాశీ విశాలాక్షి మీనాక్షి పాలాక్షి బీజాక్షరీ గౌరీ శ్రీశైలమల్లేశ్వరి శాంభవి కాళికాదేవి రుద్రాణి ముల్లోకముల్ నెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప సన్మార్గులన్ బెంప శక్తి స్వరూపంబుతోడన్ త్రిశూలాంకుశ ఖడ్గ శాస్త్రాస్త్రముల్ పెక్కు హస్తంబులందాల్చి కంఠీరవం బెక్కి వేవేగ రాత్రించరుల్ నందరింద్రుంచినావే భవానీ.
జయాంతి ప్రమాదంబులన్ బాపి కాపాడినావమ్మ హైమవతి. అన్నపూర్ణాంబ బాలాంబ కాత్యాయని కనకదుర్గాంబ కన్యాకుమారి మృఢాణి జగన్మాత సర్వేశ్వరి పార్వతీ కనక మహాలక్ష్మి శ్రీమంచు వైశాఖపట్నంబునన్ బుర్జుపేటందు నీ పాదపీఠంబునన్ నిల్చి ఇష్టార్థముల్నిచ్చి వేలాది వేల్మ్రొక్కులందుకొనుచున్నావు. నిత్యంబు టెంకాయ నీటందు స్నానంబు గావించుచున్నావు. జీవంబులన్ గోరకన్ పసుపు కుంకంబు ధూపంబు దీపంబు ప్రీతంచు చేకొందు వెల్లప్పుడు. నీదు సాన్నిధ్యమున్ లక్ష్మీవారంబులన్ సంతసంబొప్ప భక్తాళి నీ కీర్తనల్ గానమున్ చేతురే. నీదు మహాత్యముందెల్ప శక్తంబే ముమ్మూర్తులే గానలేరమ్మ నీ శక్తి సామర్థ్యముల్. శైలపుత్రి పవిత్ర చారిత్ర గాయత్రి సావిత్రి నా జ్యోతలనందుకోవమ్మా. అమ్మా కల్పద్రుమా పద్మపాణి అపర్ణ సదా నిన్నే ధ్యానించుచున్నాను, నీ పాద పద్మంబులే నమ్మియున్నాను. నీ దాసదాసానుదాసుండ నే బల్కుచున్నట్టి నా వాకులాలించి లోపంబులన్నెంచకన్. పుత్రవాత్సల్యముంజూపి చేదోడు వాదోడుగా కంటికిన్ రెప్పవై కాచి ఆరోగ్యమిప్పించి ఆనందమున్గూర్చి నా ఆపదల్దీర్చి నా కోర్కెలీడీర్చుమోయమ్మా. శార్వాణి ఈ దండకం వెప్పుడున్ బల్క భక్తావళికి భక్తి నిన్గొల్పి కీర్తించున వారికిన్ ఆయురారోగ్యముల్ భోగభాగ్యంబులం చేకూర్చి రక్షించు తల్లి. భవత్ప్రేమ జల్లీయుమా కల్పవల్లి నమస్తే నమస్తే నమః.